Hello guys, మనం వచ్చేసి ఈరోజు నున్నలోని శ్రీ వినాయక బొమ్మల కంపెనీకి వచ్చేసాము. ఇక్కడైతే మనకి భారీ గణనాథులు కొలువై ఉన్నారు. చూస్తున్న గణనాథులు వచ్చి 9 ఫీట్ హైట్ వరకు ఉంటారు. మనకు కిరీటంలో చూసారు గాయస్, కృష్ణుడు కొలువై ఉన్నారు. వర్క్ అయితే చాలా సూపర్గా ఉంది. మనకి స్టార్టింగ్ రాగానే ఈ గణనాథుడు కనబడతాడు. మనకు పక్కన వచ్చి గణనాథులు అయితే ఇద్దరు అమ్మవార్లు కొలువై ఉన్నారు. మనకి బొజ్జగణపయ్య చేతిలో పుస్తకం రాస్తున్న టైపులో గణనాథులు, నెమలపై కొలువై ఉన్న గణనాథుడు. ఈ రెండు గణపయ్యలు వచ్చి ఒకే మోడల్ గణనాథులు. మనం పక్కకి వెళ్ళే కొద్ది త్రిముఖ గణన ఫేస్ కలిగిన గణనాథుడు. ఈ రెండింటికైతే ఒకే కలర్ వర్క్ జరుగుతుంది. ఇంకా పెండింగ్లో ఉండి ఈ గణనాథులు. మనం ఎదురుగా చూస్తున్న గణపైకి అయితే వర్క్ అంతా పూర్తయింది. చూస్తున్నారు గాయస్, ఒక్కొక్క గణనాథుడు ఒక్కొక్క కలర్లో చాలా Super finishing తెచ్చారు.
Humans, what have you learned?
మళ్ళీ ఇక్కడ సైడ్లలో కూడా దేవుళ్ళు పెట్టారు. ఆయిల్ పెయింటింగ్ వచ్చింది, fully automatic, fully oil painting. చూసారు, పంచి మీద కానీ, డిజైనింగ్ కానీ, ఫేస్ మీద కానీ, వెంకటేశ్వర స్వామి నామాలు కానీ, పైన హెయిర్కి కానీ కృష్ణుడి పెట్టినట్టు, చేతిలో మళ్ళీ శివుడు, పంచి మీద కానీ, ఇవన్నీ ఒకే మోడల్ గణనాథులు గైస్.
It was programmed to beat you.
చూస్తున్నారుగా, అసలు మీకు ఫుల్ క్లారిటీగా చూపిస్తున్నాము. బుకింగ్ చేసుకోవాలంటే శ్రీ వినాయక బొమ్మల కంపెనీ దగ్గరకు వచ్చేయండి. ప్రొపరేటర్ వచ్చి వరాలు గారు. మరి నేను చివరి డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ కూడా యాడ్ చేస్తాను. వీటికి కొంచెం వర్క్ జరగాల్సి ఉంది. జ్యువెలరీ వర్క్ ఒకటి, గోల్డ్ కలరింగ్ వర్క్ ఒకటి జరుగుతుంది. ఇవి కూడా గణనాథుడు మనకి పుస్తకం మీద రాస్తున్న గణనాథుడు, నెమలపై ఇవి వచ్చి మనకి 4 ఫీట్ ఆ టైప్లో ఉన్న గణనాథులు. సేమ్ అదే వినాయక బొమ్మల కంపెనీలో చిన్న గణనాథులు. ఇవైతే వర్క్ అయితే పూర్తి అయిపోవచ్చింది. ఇంక కొన్ని బొమ్మలు మ్యాక్సిమం 90% అయిపోయింది. కొంచెం చిన్న చిన్నవి ఉన్నాయి. ఇవైతే 2 ఫీట్ 2.5 ఫీట్ల హైట్లో ఉన్న గణనాథులు. సోఫా టైప్ బ్యాక్గ్రౌండ్ చూసారు కదా ఏ టైప్లో ఉందో. మనకి రీజనబుల్ ప్రైజుల్లోనే ఇక్కడ మనకి నున్నలో ఉన్నాయి. నున్నలో అయితే మనం మొత్తం గణనాథులు చూడటానికి ఒక హాఫ్ డే పట్టిద్ది గాయస్. అది వచ్చి అందరు విజిట్ చేసి మనకు నచ్చిన గణనాథులు బుక్ చేసుకుని మన మండపాలలోకి తీసుకెళ్దాం.
Same mistakes.
ఇక గణనాథుని చూసారు Guys, మూషికుడిపై కొలువైన గణనాథుడు. ఒక్కొక్క గణనాథుడు ఒక్కొక్క మోడల్లో కొలువై ఉన్నారు. ఒకదాన్ని మించిన గణనాథుడు ఇంకో మోడలు. ఇవన్నీ మనకి బ్యాక్గ్రౌండ్ వచ్చేసి డిజైనింగ్ వర్క్ చూసారు గాయస్ ఎట్టా ఉంది మండపం type, background arch type వచ్చేసి రకరకాల గణనాథులు రకరకాల మోడల్స్లో కొలువై ఉన్నారు.
It was programmed to beat you.
ఇవైతే మనకి సిట్టింగ్ టైప్లో కూర్చున్న గణనాథులు. ఇవే సోఫా మీద ఆశీర్వదిస్తున్న టైప్లో ఉన్న గణనాథుడు. ఇవే మోడల్ గణనాథులు కూడా మనకి భారీ గణనాథులు కూడా ఉండారు ఫ్రెండ్స్, అవి కూడా చూపిస్తాము. ఇవైతే మనకి సూర్యుడి కిరణాలలో కూర్చున్న సోఫా మీద కూర్చున్న గణనాథుడు. ఇవి రెండు మోడల్ ఒకటే గైస్. మనకి పంచికి సంబంధించిన కలర్, వెనకాల బ్యాక్గ్రౌండ్ డిజైనింగ్ వర్క్ ఒకటి, డిజైన్ వర్క్ ఒకటి మారింది. ఈ చూస్తున్న గణనాథులన్నీ అవి మ్యాక్సిమం మనకి బ్యాక్గ్రౌండ్ మీకు షట్టర్ చూస్తే అర్థమైంది ఫ్రెండ్స్. హైట్ మినిమం 9 ఫీట్స్ ఆ టైప్లో ఉండిద్ది హైట్. వర్క్ కూడా సూపర్ క్వాలిటీగా ఉంది. గణనాథులు కూడా హెవీగా ఉన్నారు, మనం చూస్తుంటే అర్థమవుతుంది. ఇవి వెళ్ళే కొద్దీ ఇక్కడ బ్లూ కలర్లో సైడ్ కూర్చున్న గణనాథులు. మన బ్యాక్ సైడ్ అయితే ఇంకా కొన్ని వైట్ కలర్లో ఉన్న గణనాథులు అచ్చులు ఉన్నాయి, అటు కొంచెం వర్క్ జరగాల్సి ఉంది. ఇవి చూస్తున్నారు గైస్, ఇవి మనకి 5 ఫీట్ ఆ టైప్లో ఉంటాయి. ఇవన్నీ ఒక ముక్కో మోడల్. మనకి ఈ గణనాథులకు వచ్చేసరికి మనకి చెవులు అయితే డిజైనింగ్ వర్క్ డిఫరెంట్గా ఉంది. ఇది ఇంకో మోడల్. ఈ సైడ్ కూర్చున్న గణనాథుడు. మూషికుడు అయితే డోలు వాయిస్తున్న టైప్లో ఉన్నాడు మనకి రైట్ సైడ్లో గణనాథుడి చేతికి పక్కన ఆనుకొని.
Humans, what have you learned?
ఇది కూడా చూసారు గైస్, పంచి రంగు కానీ గోల్డ్ కలరింగ్ వర్క్ కూడా చాలా సూపర్గా ఉంది. మనం వచ్చేసి ఇది నున్న మ్యాంగో మార్కెట్లో ఉన్న ఫస్ట్ అడ్ రోడ్లోకి వస్తే గేట్ నెంబర్ 2లో నుంచి మనకి కనబడతారు గైస్.
Close to your grounds your feet.
First రైట్కి తిరగాలి రాగానే.